అర్హులైన నిరుపేదలందరికీ ఇందిరమ్మ ఇల్లు వచ్చేలా చూసే బాధ్యత తనదని మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అన్నారు. గురువారం మునుగోడు నియోజకవర్గ కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం వద్ద నిర్వహించిన ఇందిరమ్మ ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. నియోజకవర్గంలో కనీసం పదివేల మందికి ఇందిరమ్మ ఇల్లు కావాలని, ఈ విషయాన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తామని తెలిపారు.
అర్హులైన నిరుపేదలందరికీ ఇందిరమ్మ ఇండ్లు వచ్చేలా చూసే బాధ్యత తనదని మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అన్నారు. గురువారం మునుగోడు నియోజకవర్గ కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం వద్ద నిర్వహించిన ఇందిరమ్మ ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. నియోజకవర్గంలో కనీసం పదివేల మందికి ఇందిరమ్మ ఇండ్లు కావాలని, ఈ విషయాన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తామని తెలిపారు. పార్టీలకు అతీతంగా అర్హులైన నిరుపేదలందరికీ ఇల్లు వచ్చేలా కృషి చేస్తానని, నిరుపేదలు అందరికీ ఇండ్లు ఇచ్చే బాధ్యత తనదని తెలిపారు. ఇల్లు రాని వారు ఎట్టి పరిస్థితుల్లో అధైర్యపడకూడదని తెలిపారు. మొదటి విడతన అర్హులైన నిరుపేదలకు మూడు వేల ఐదు వందల మందికి ఇందిరమ్మ ఇండ్లు ఇస్తుండగా తక్కిన వారందరికీ రెండవ విడతలో ఇల్లు ఇవ్వడం జరుగుతుందన్నారు. ఇళ్ల కేటాయింపులో పూర్తి పారదర్శకంగా ఉండాలని, ప్రభుత్వం ఇంటి కోసం మంజూరు చేస్తున్న ఐదు లక్షల రూపాయలు సరిపోవని, ఈ విషయం రాష్ట్ర ముఖ్యమంత్రితో మాట్లాడి నల్గొండ జిల్లాలోనే ఎక్కువ సిమెంట్ ఫ్యాక్టరీలు ఉన్నందున డిస్కౌంట్పై సిమెంట్ ఇచ్చే విధంగా లబ్ధిదారులకు మేలు జరిగేలా మాట్లాడతానని తెలిపారు. అర్హులకే అన్ని ప్రభుత్వ పథకాలు అందేలా చూసే బాధ్యత అధికారులపై ఉందని, అప్పుడే ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందని అన్నారు. క్షేత్రస్థాయిలో మరోసారి పూర్తిగా పరిశీలించి అర్హులైన నిరుపేదలందరికీ ఇండ్లు ఇవ్వాలని జిల్లా కలెక్టర్కు విజ్ఞప్తి చేశారు. అనంతరం జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి మాట్లాడుతూ, ఇల్లు అనేది కేవలం ఇల్లు మాత్రమే కాదని ఆత్మ గౌరవం పెంచే కార్యక్రమం అన్నారు. ఇందిరమ్మ ఇళ్లకు లబ్ధిదారుల జాబితాను పారదర్శకంగా తయారు చేశామని, ఇందుకు గాను రెండు వందల మంది లబ్ధిదారులకు ఒక గెజిటెడ్ అధికారిని నియమించి జాబితాను పరిశీలించి జిల్లా స్థాయిలో వచ్చిన వారి జాబితాను ఐదు శాతం ర్యాండమ్ పరిశీలన చేసి లబ్ధిదారులకు ఎంపిక చేశామన్నారు. ఇళ్ల పట్టాలు పొందిన వారు ముప్పై రోజులలో ఇళ్ల నిర్మాణం ప్రారంభం చేయాలన్నారు. స్థానిక ఇసుక రీచుల ద్వారా ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు ఇసుకను ఉచితంగా ఇస్తామని, లబ్ధిదారులు ప్రభుత్వం నిర్దేశించిన ప్రకారం ఇండ్లు నిర్మించుకోవాలని, ఇల్లు పూర్తయ్యేలోపు ఐదు లక్షల రూపాయలు లబ్ధిదారుల ఖాతాలో వేస్తామని, లబ్ధిదారులు ఇందిరమ్మ ఇళ్లపై అవగాహన కలిగి ఉండాలని చెప్పారు. మిర్యాలగూడ సబ్ కలెక్టర్, స్థానిక సంస్థల ఇన్ఛార్జ్ అదనపు కలెక్టర్ నారాయణ్ అమిత్, రెవెన్యూ అదనపు collector J Srinivas, D C C B chairman Kumbham Srinivas Reddy, market committee చైర్మన్లు, మాజీ జెడ్పీటీసీలు, ఎంపీపీలు తదితరులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. అనంతరం మునుగోడు నియోజకవర్గం పరిధిలోని మండలాల లబ్ధిదారులకు జిల్లా కలెక్టర్, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఇంటి పట్టాలు పంపిణీ చేశారు.
గంటకం రాములమ్మ గారు, ఆవుల దానమ్మ గారు, గండు ప్రేమలత గారు, అలాగే ఆ ఎంపీడీఓ గారు సిద్ధంగా ఉండాలి వారి టీం తోటి. చండూరు మున్సిపాలిటీ తదుపరి మహమ్మద్ జానీ బేగం గారు, వలసల సరిత గారు, ఎరిగి ఎల్లం రిక్వెస్ట్ చేస్తున్నా. చండూరు మున్సిపాలిటీ నుండి మహమ్మద్ జానీ బేగం గారు. నెక్స్ట్ గట్టుప్పల్ మండల్ సిద్ధంగా ఉండాలి. గట్టుప్పల్ భీమనపల్లి లక్ష్మి గారు, భీమనపల్లి కనగల్ ఎస్ఐ గారు, కనగల్ ఎస్ఐ గారు. ఏ మండలం అయిపో.
ఇక్కడికి వచ్చి ఈ కొత్త ఇల్లు మీకోసం కట్టిన ఇల్లు, ఇది మీ ఇల్లు, ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ అంటే ఇది. ఇది ఎవరిల్లు? ఇది రాజగోపాల్ రెడ్డి ఇల్లు కాదు. మునుగోడు నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తికి ఈ ఇంటి మీద హక్కు ఉంది. వాళ్ళు హక్కుదారులు, వాళ్ళే ఓనర్లు. మునుగోడు నియోజకవర్గ ప్రజలు వాళ్ళ కోసం కట్టిన ఇంటికి నన్ను ఆశీర్వదించడానికి వచ్చి విందు అన్నం తిని నన్ను ఆశీర్వదించి వచ్చినందుకు మీ అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు చెప్తున్నా. నిజంగా ఈరోజు చాలా మంచి రోజు. నాకంటే ముందు మాట్లాడిన అందరూ చెప్పిండ్రు, మన మేడం కలెక్టర్ గారు కూడా చెప్పిండ్రు, ఇల్లు అనేది మనకు గౌరవం. వెనకట కూడా పిల్లలు ఇచ్చేటప్పుడు ఇల్లు ఉందా అడిగేటోళ్ళు, అవునా కదా? ఇల్లు ఉంటేనే ఇచ్చేటోళ్ళు, భూమి ఉందా ఇల్లుందా చూసేటోళ్ళు. పిల్లగాడు ఏం చేస్తారని తర్వాత అడిగేటోళ్ళు, పిల్లగాడు ఎటువంటి వాడు ఇంకా తర్వాత అడిగేటోడు. ఫస్ట్ అయితే ఇల్లుందా అనేటోడు. అంటే మన ఆత్మ గౌరవం. ఇల్లుంటే ఎంత గర్వంగా ఉంటుందంటే నా ఇల్లు అని చెప్పి ఆ మహిళ ఎంతో సంతోషంగా, భర్త అటు ఇటు పోయినా కానీ రాత్రి పొద్దుకినా ఎక్కడికైనా పోయినా సరే దావత్కు పిల్లల్ని కంటికి రెక్కలాగా కాపాడుకుంటూ దాచుకుంటుంది ఉండే గూడే ఇల్లు. అది ఇల్లు. ఆ ఇల్లుతోటే ఆ మహిళ కన్నం. అది ఒక్క రూమ్ ఇల్లు కావచ్చు, రెండు రూములు కావచ్చు, భవంతి కావచ్చు, అది ఇల్లు అన్నట్టే. ఆ పేద మహిళకు అదే భవంతి, అదే బిల్డింగు. ఎందుకంటే
శ్రీ రాజగోపాల్ రెడ్డి గారికి, గౌరవ ఎమ్మెల్సీ సత్యం గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, అడిషనల్ కలెక్టర్ గారికి, పీడీ గారికి, ఆర్డీఓ గారికి, డిసిసిబి చైర్మన్ గారికి, ప్రజాప్రతినిధులకి, అధికారులకి, ఇక్కడ విచ్చేసిన మీడియా మీడియాకి అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ అంత భారీ సంఖ్యలో తరలి వచ్చిన లబ్ధిదారుకి అందరికీ నా పేరు పేరు యొక్క నమస్కారం. నిజంగా ఈ సమావేశంలో మాట్లాడడం ఎంతో సంతోషంగా ఉంది.
ఎందుకంటే ఒక మహిళగా నాకు తెలుసు, మనం మన భావి తరాలకి ఒక మంచి పునాది వేయాలి అంటే మన దగ్గర రోటీ, కపడా, మకాన్ అంటే తినడానికి తిండి ఉండాలి, కప్పుకోవడానికి బట్టలు ఉండాలి, ఒక మన తల పైన ఒక ఛత్ ఉండాలి, ఒక ఇల్లు ఉండాలి. సో ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం మీకు ఇందిరమ్మ ఇల్లు రూపంలో ఇస్తున్నది ఒక ఇల్లు మాత్రం కాదు, మీ ఆత్మ గౌరవాన్ని పెంచే కార్యక్రమం ఇది. ఈ మన మునుగోడు నియోజకవర్గంలో ఉన్న మండలాలు.
ఇంటికి శవం రానియరు, వాళ్ళ ఆత్మ అభిమానం ఉండదు. అందువల్ల ఈ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా మరి ఈ ఇందిరమ్మ ఇళ్ల సందర్భంగా మరి ఇంకా కూడా క్షేత్రస్థాయిలో సరే ఇప్పటికీ జరిగిపోయింది, కానీ ఇంకా కూడా పేదవాళ్ళని గుర్తించి ప్రభుత్వం ఎందుకంటే మరి ఈ రకంగా ఆలోచన చేయాలని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ మరి ఇందిరమ్మ ఇళ్ళని ఈ లబ్ధిదారులందరికీ కూడా మరి వెంట వెంటనే.
ప్రారంభించుకోవాలా? ఎందుకంటే త్వరగా ప్రారంభించకుంటే మళ్ళీ క్యాన్సిల్ రద్దుపరిచి ఇంకా కూడా చాలామంది ఎలిజిబుల్ లబ్ధిదారులు ఉన్నారు కాబట్టి వాళ్ళకి కేటాయించబడుతుంది. మీరు ఇచ్చినటువంటి ఈ మంజూరీ పత్రాలు తీసుకున్న తర్వాత విడతలుగా ఐదు లక్షలు ఇస్తారు. ఐదు లక్షల రూపాయలు పూర్తి సబ్సిడీ, ఒక్క రూపాయలు కూడా కట్టాల్సిన పని లేదు. దీనికి గాను మీ అందరికీ మన కాన్స్టిట్యున్సీలో మన ఎమ్మెల్యే ద్వారా మరి మిగతా.